ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీకు రెండు సూచనలు. ఈ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వీటిని మాతకి నవరాత్రులు అంటాం. ప్రతి నె ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠంలో ఈ ప్రతిరోజు రాజశ్యామల హోమాలు, మంత్రజపాలు జరుగుతాయి, మంత్ర సాధనలు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. రెండవ సూచన, ప్రతి నెల రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహారాలు చెప్తున్నాను నేను. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాడు మాకు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల మా అందరి తరపున సామూహికంగా devaprasna కార్యాలయంలో జరిపించే ప్రయత్నం చేయమని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు త్వరలో రూపొందించి మీ అందరికీ అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను, పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం, నైట్ ఆఫ్ సోర్డ్స్. బాగుంటుంది. ఈ పదిహేను రోజులు కాలం కొంత ప్రశాంతంగానే సాగుతుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు, చికాకులు అంటే ఏమి ఉండవు. చికాకులు ఉండవా అంటే ఉంటాయి, మీరు అలవాటు పడిపోతారు. ప్రతి మనిషి జీవితంలో ఎన్ని సమస్యలు ఉంటాయి? ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబంలోనూ, కుటుంబంలో అంటే భార్య, పిల్లలు, తల్లి, అన్నదమ్ములు, అక్షరులు, వీళ్ళతో రిలేషన్స్, ఉద్యోగంలో బాసు, కొలీగ్స్ తోటి, ఆర్థికమైన విషయాలు, ఆరోగ్యమైన విషయాలు, వీటిల్లో అందరికీ అన్ని ఇబ్బందులు ఉండవు. ఒకటో రెండో ఇబ్బందులు ఉంటాయి. ఆ ఉన్న ఇబ్బందిని తట్టుకుని ఎలా మేనేజ్ చేయాలో కొంత అలవాటైపోతుంది కొంతకాలంకి. మీకు ఈ సమయంలో ఏంటంటే ఇంత ముందర జరిగినవే రిపీట్ అవుతూ ఉంటాయి. ఉద్యోగంలో క్లయింట్ ఎస్కలేషన్ ఏదైనా వచ్చిందా అదే రిపీట్ అవుతుంది. అయితే సడన్గా ఏదైనా వాటర్ ప్రాబ్లం వచ్చిందా అదే రిపీట్ అవుతుంది. ఇంతకుముందు మీకు ఎక్స్పీరియన్స్ ఉందిగా, ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసాం మనం అనేది, అలా చేసుకెళ్ళిపోతూ ఉంటారు. చెప్పాలంటే ప్రశాంతంగానే సాగిపోతుంది పదిహేను రోజుల కాలం. మధ్యలో చిన్న చిన్న చిక్కులు, ఇబ్బందులు ఉంటాయి కొన్ని విషయాల్లో. ఉన్నప్పటికి కూడా మీకున్న గత అనుభవాల దృష్ట్యా ఉన్న ఇబ్బందులు ఎదుర్కొని సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు. ఏది మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా కాలం సాగిస్తారు. ఉన్న దాంట్లో హ్యాపీగా, తృప్తిగా కాలం గడుస్తుంది మీకు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఉన్నప్పటికి కూడా వాటి ఎఫెక్ట్ మీ మీద లేకుండా మీరు జాగ్రత్తగా ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్, Ten of Pentacles, present, Four of Wands, future, Nine of Swords. మీ గతంలో కొన్ని విషయాల్లో ప్రశాంతంగానే ఉంది, వయసు తగినట్టుగా ప్రవర్తించడం, కొంత గౌరవం పొందడం, కొన్ని విషయాలు గౌరవప్రదంగా ప్రశాంతంగానే కాలం గడిచింది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేకపోయినా చిన్న చిన్న ఏమైనా ఉన్నా కానీ బండి నడిపించారు. ప్రజెంట్కి వస్తే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం ప్రయాణాలు కానీ, గెట్ టుగెదర్లు కానీ, పార్టీలు కానీ కొంత ఉత్సాహంగా ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుంది. డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది. కొత్త ప్లేస్కి వెళ్ళడం, బంధుమిత్రులు రాకపోకలు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఉంటాయి. మంచి టేస్ట్ఫుల్గా జాయ్ఫుల్గా ఈ పదిహేను రోజులు కాలం గడుపుతారు. ముఖ్యంగా ఇరవై తారీఖు దాకా అలా ఉంటుంది, తర్వాత సామాన్యంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కొంత ఒత్తిడి కనబడుతున్నాయి, నైన్ ఆఫ్ సోర్డ్స్. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, తగిన పరిహారం చేయించుకోండి. అంటే ఏదో ఒక చిన్న ఇబ్బంది ఏదో సూచన కనబడుతోంది మీకు. ఇప్పుడు కూడా మీకు ఆ ఇబ్బంది ఏముంటుందనే విషయం మీకు తెలుసు. సపోజ్ మీరు జాబ్ రిజైన్ చేశారు, నోటీస్ పీరియడ్లో ఉన్నారు, మార్చ్ ఫస్ట్ జాబ్ రిలీవ్ అయిపోతారు, కొత్త జాబ్ రాలేదు, మీకు తెలుసు. ఇప్పుడు మార్చ్ ఫస్ట్ దాకా జాబ్ అయితే ఉంది కదా, రెండు నెలల జీతం వస్తుంది కదా, ప్రశాంతంగా లైఫ్ ఎంజాయ్ చేద్దాం. ఇప్పుడు ఎలాగో ఉద్యోగం మానేస్తున్నాం కాబట్టి వర్క్ లోడ్ ఉండదు, కూల్ తిరుగుదాం, ప్రశాంతంగా ఉందాం. ఈ టైపులో మీరు మనసును కుదురుపరుచుకుని ఎంజాయ్ చేస్తారు. ఫ్యూచర్ కార్డులో ఒత్తిడి కనబడుతోంది, ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, కొన్ని మార్పులు వస్తాయి. స్థానచలనం కానీ, ఇల్లు మార్పు కానీ, ఉద్యోగంలో మార్పు కానీ ఉంటుంది. అలాగే బంధుమిత్రులు ఎవరు మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక సామెత ఉంటుంది, నీటికి దగ్గరగా బంధువులు దూరంగా ఉండాలి అంటారు. ఈ సమయంలో మీకు ఏమైనా వేరే ఊరి నుంచి మీ ఫ్యామిలీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ రావడము, దగ్గరలో ఇల్లు రెంట్కి తీసుకోవడం, లేదా మీరున్న ఏరియాలో ఇల్లు కొనుక్కుని అక్కడికి వాళ్ళు వచ్చేయడము, ఈ రకమైనటువంటి కొన్ని జరుగుతాయి. మీ ప్రమేయం ఏమి ఉండదు, దాంట్లో కొన్ని మార్పులు వస్తాయి. లేదా మీరే మీ బంధువుల దగ్గరలో ఏదైనా ఇల్లు మారచ్చు, సహాయం ఉంటారు అనే పాయింట్లో ఇలాగా కొన్ని మార్పులు వస్తాయి. ఏ మార్పు తీసుకుని ఏం చేసినప్పటికి కూడా దాని ప్రభావం మీ జీవితం మీద, మీ జీవన గమనం మీద పడకుండా మీరు చూసుకోండి. ఒక ఆవేశంలో మీరు ఒక్కడే నిర్ణయం తీసేసుకుని మారిపోదామంటే ఇంట్లో మీ భార్య పిల్లలు ఇవన్నీ చూసుకోవాలి, పిల్లల స్కూళ్ళు ఇవన్నీ చూసుకోవాలి. కేవలం పిల్లల స్కూల్ కోసం మీరు మారితే మీ ఉద్యోగం, మీ ఉద్యోగం పిల్లల స్కూల్ కోసం మారితే మీ భార్య ఉద్యోగం చేస్తే ఆవిడ ఉద్యోగానికి దూరం, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటే పెద్దవాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటే ఆ హాస్పిటల్స్, ఇలా అన్ని ఫ్యాక్టర్స్ చెక్ చేసుకుని నిర్ణయాలు తీసుకోండి. తొందరపడకండి దేనికి కూడా. ఉద్యోగస్తులకి ఎలాగుంటుంది? టెంపరెన్స్. ఉద్యోగం మార్పు విషయంలో కూడా ఇక్కడ మీకు చేంజ్ ఆఫ్ జాబ్ని ఫస్ట్ అనుకున్నాక ఫ్యూచర్లో చిన్న డిస్టర్బెన్స్ కనబడుతుంది అని, అంటే జాబ్ మానేసిన వాళ్ళు నోటీస్ పీరియడ్లో ఉన్న వాళ్ళు వెళ్ళాలి ఎవరైనా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. నోటీస్ ఏదైనా రిజిగ్నేషన్ వెనక్కి తీసుకునే అవకాశం ఉంటే వెనక్కి తీసుకోండి ఒకవేళ అలా ఉంటే. లేదు జాబ్ ఏదైనా మారాలనుకుంటున్నారు మీరు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. ప్రాజెక్ట్ మార్చమని అడుగుతున్నారు మీరు, చాలా కొంచెం ఒకే ప్రాజెక్ట్ చేస్తున్నాను, నాకు ఏమీ పెద్ద చేంజెస్ ఉంటే చికాకుగా ఉంటుంది, కొత్త వర్క్ కావాలి, ప్రాజెక్ట్ మార్చండి, కొత్త ప్రాజెక్ట్ ఇవ్వండి అని చెప్పని అడిగే ముందర ఆలోచించి మీరు ఆ లోడ్ మీరు తీసుకోగలరా లేదు మీరు చూసుకుని తీసుకోండి.
తొందరపడద్దు, మార్పుల కోసం ఆరాటపడద్దు, ఏదో చేసేయని అనుకోవద్దు, ఆలోచన చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్, ఏమీ ప్రయత్నం చేయరు, ప్రశాంతంగా ఇంట్లో ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? King of wands. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, నీ వెనకాల నేను ఉన్నాను అని చెప్పి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. అలాగే మీతో ఎవరినో కొత్తగా పార్ట్నర్షిప్ అంటే చాలా కొంచెం వాళ్ళకి మీకు కొంత ఘర్షణ వాతావరణం ఉంది, ఎవరో ఫ్రెండ్కి మీకు అంతగా మంచి ఫ్రెండ్షిప్ రిలేషన్ లేదు, కానీ డబ్బు ఏదో అవసరమై వాళ్ళకి మీరు పార్ట్నర్షిప్ ఇస్తే నెమ్మదిగా మిమ్మల్ని బయట పంపించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని డామినేట్ చేసేవాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకి మీరు దూరంగా ఉండండి. కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు ఉంటే తట్టుకోండి, సర్దుకోండి, తప్ప తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Ace of wands. ఆర్థికంగా ఏ రకమైన సమస్య మీకు ఉండదు. ఏదో రకం డబ్బులు అడ్జస్ట్ అవుతాయి. పెండింగ్ మనీ ఏమైనా ఉంటే వస్తుంది మీకు. మీకు ఏదైనా సెటిల్మెంట్లు ఉంటే ఆ మనీ వస్తుంది మీకు, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Two of pentacles. ఆరోగ్యపరంగా ఏమి చికాకులు ఏమి ఉండవు. మీరు కొంచెం చికాకుగా ఉంటుంది, అది కూడా మూడు నాలుగు రోజుల తర్వాత ఏమీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Ace of pentacles. అకస్మాత్ ధనలాభమే కనబడుతోంది. మీరు ఎప్పుడూ ఎవరికో అప్పు ఇచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు, కనబడలేదు, వాళ్ళు వచ్చి మీ డబ్బు ఇచ్చేస్తారు. ఎవరికో షూరిటీ సంతకం పెట్టారు, వాళ్ళు పారిపోయారు, మీ డబ్బులేమి మీరు కట్టే చిట్ ఫండ్ కంపెనీకి, వాళ్ళు వచ్చి ఏమండి సారీ ఏమనుకోద్దు, ఆ వేళ ఆ టైంలో మా టైం ఇప్పుడు మా టైం బాగాలేదు అందువల్ల చేసాం ఏమనుకోవద్దని చెప్పి మీకు ఆ పేమెంట్ మొత్తం మీకు ఇచ్చేస్తారు. లేదు చిట్ ఏదైనా వస్తుంది, ఎఫ్డి ఏదైనా మెచ్యూర్ అవుతుంది, ఇలాగ ఏదో ఒకటి అకస్మాత్తుగా అనుకోని డబ్బు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తాలు డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ వచ్చిన డబ్బు జాగ్రత్త పెట్టుకోండి, ఖర్చు పెట్టేయకండి. ఒక కారు కొందాం, ఇంట్లో వుడ్ వర్క్ చేయించేద్దాం, ఇలా ఖర్చు పెట్టేయకుండా డబ్బు దాచుకోండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Page of swords. కొంత హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చెయ్యని పని, మీరు అనని మాట అన్నారని చేశారని మీరు మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశము, కొంత మీకు కూడా చికాకుగా ఉంటుంది. చెయ్యని తప్పు మీద వేసుకుని సారీ చెప్పాల్సి వస్తుంది. అందువల్ల అనవసరం మాట అనే అవకాశం ఎవరికి ఇవ్వద్దు, మౌనంగా ఉండండి. మీరు చేయగలిగిందే చెప్పండి, చేయలేని చెప్పద్దు, గొప్పలు చెప్పుకోవద్దు. చిన్నపిల్లల్లా కాకుండా కొంచెం మెచ్యూరిటీతో హుందాగా ప్రవర్తించండి. ఎందుకంటే మనం రెచ్చగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు, రెచ్చిపోవద్దు. ఎవరిని రెచ్చగొట్టా కానీ రెచ్చిపోవద్దు, మౌనంగా ఉండండి. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఎటువంటి ప్రత్యేక సూచన ఏమీ లేదు, బాగానే ప్రశాంతంగానే ఉంటుంది మీకు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of six of cups.
ధనిష్ట వాళ్ళకి బాగుంటుంది, ప్రశాంతంగా జీవితం సాగిపోతుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మంచి వార్తలు వింటారు. ఇరవై నాలుగో తారీఖు తర్వాత మీకు ఒత్తిడి తగ్గిపోతుంది, హాయిగా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. ఎటువంటి చిక్కులు సమస్యలు ఉండవు. ఏదైనా సమస్య వచ్చినా ప్రతి సమస్యకి రెండు మూడు పరిష్కారాలు మీకు ఉంటాయి, సమాధానం చెప్తారు, ఇబ్బంది లేకుండా కాలం గడుపుతారు. శతభిషం వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది. రావాల్సినవి చాలా ఉంటాయి కానీ రావు, ఇవ్వాల్సింది ఉంటుంది, ఇది చేయాల్సి వస్తుంది. జీవితంలో కొన్ని కొత్త అవకాశాలు ప్రయత్నం చేస్తూ ఉంటారు, అవి వస్తాయి కానీ ఎప్పుడు వస్తాయో ఎలా వస్తాయో తెలియదు. గౌరవ మర్యాదలు లోటు ఉండదు. ఒంటరిగా ఉన్నా కానీ మీ జీవితం మీరు గడుపుతూ ఉంటారు. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ ఉండవు. ఏంటంటే కొంచెం సహనంతో ఉండండి. డబ్బు ఖర్చు విషయంలో ఆచితూచి వ్యవహరించండి, ఎక్కువ ఖర్చు పెట్టకండి. పూర్వభద్ర వాళ్ళు రకరకాల ఊహలు కోరికలు ఉంటాయి, ఇలా చేయాలి అలా చేయాలి, వంద రకాల ప్లాన్లు వేస్తారు. ఏ ప్లాన్ మీరు అమలుపరచలేరు. ఒక మనిషి ఎన్ని పనులు చేయగలుగుతాడు? అందువల్ల మీరు వాస్తవంలో రండి, ఊహించుకోవద్దు, ఏది ఊహించుకోకుండా ప్రశాంతంగా కాలం గడపండి. పరిహారం ఏం చేసుకోవాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టెస్. ఇంకో కార్డు తీసుకుందాం. Page of wands. మీరు ఏ పరిహారం చేయొద్దు, వదిలేసేయండి. మీ నిత్యపూజ చేసుకోండి చాలు. మీ ఇంట్లో ఏదైనా స్తోత్రాలు ఉంటే చదువుకోండి, అమ్మవారి స్తోత్రాలు ఏమైనా ఉంటే చదువుకోండి. లలితా సహస్రం కానీ ఖడ్గమాల పారాయణ కానీ దుర్గా స్తోత్రం కానీ ఏదైనా చదువుకోండి. పూర్వ ధన శతభిషం వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. మీరు కూడా దుర్గాదేవి పూజ చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అని దుర్గా మంత్రాన్ని జపం చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? Six of wands. వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ మంత్రం జపం చేసుకోండి. శివాలయం దర్శనం చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.